ఉమెన్ అండర్ టీ ట్వంటీలో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది. అందులో మన తెలుగు బిడ్డలు ఇద్దరు ఉన్నారు. అందులో ద్రితి కూడా ఉన్నారు. ద్రితి ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి ద్రితి, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటి అసలు ఎలా జరిగింది టోర్నీ మొత్తం?
మాకు చ నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇండియా రెండు రెండు సార్లు World Cup back to back గెలవడం, అది కూడా ఆడపిల్లలు ఆడిచ్చి గెలిపించడం చాలా గర్వమైన విషయం అది.
సో అంటే మీరు ఈసారి ప్లేయింగ్ లెవెల్లో లేకున్నప్పటికీ కూడా అట్లా ఏమైనా కొంచెం డల్గా ఫీల్ అయ్యే పరిస్థితులు అయితే ఉంటాయి. వాటిని ఎట్లా ఓవర్కమ్ చేశారు? ఆ టీం మొత్తంలో ఉండడం ఎట్లా అనిపిస్తుంది?
ప్లేయింగ్ లెవెన్లో లేమని తెలిసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ ఇంత పెద్ద దేశంలో పదిహేను మందిలో ఉండడం అనేది దాంట్లో అదే ఒక గొప్ప విషయం. సో కొంచెం బాధగా అనిపించింది. బట్ then India గెలవడం చాలా ఇంపార్టెంట్ మాకు. ఆడినా ఆడకపోయినా కానీ మా కాంట్రిబ్యూషన్ అంతే ఈక్వల్గా ఇంపార్టెంట్ ఉండే.
సో దేశం కోసం మీరు పడ్డ శ్రమ అంతా కూడా మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఈ స్థాయిలోకి రావడానికి మీ కుటుంబం ఎట్లా సహకరించింది? మీ కోచ్లు ఎట్లా సహకరించారు?
నాకు ఫస్ట్ నుంచి మా మమ్మీ డాడీ చాలా సపోర్ట్ చేసినారు. ఎస్పెషల్లీ మా డాడీ పొద్దున లేదు రాత్రి లేదు ఎప్పుడూ నాతోనే ఉండి ఆయన నాకు చాలా హెల్ప్ చేసినారు. ప్లస్ చాముండి సార్ కూడా నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. సో అది నాకు చాలా హెల్ప్ చేసింది.
త్రిష గురించి మాట్లాడుతున్నారు. త్రిషాని చూస్తే last time one one six రన్స్తో మధ్యస్థంగా ఆడినటువంటి పరిస్థితి. ఈసారి మాత్రం మ్యాన్ ఆఫ్ the టోర్నీగా నిలిచినటువంటి పరిస్థితి. భవిష్యత్తులో మీకు కూడా అట్లా అంటే ఆ త్రిష గురించి ఏం చెప్తారు మీరు? అట్లే మీరు ఫ్యూచర్లో ఎట్లా ఉండబోతుంది? మీ మీ ప్లాన్ ఎట్లా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా?
త్రిష గురించి అయితే నాకు as a friend of hers I'm very proud of her. చాలా కష్టపడుతుంది తను. అండ్ ఆ వంద వెనకాల తను ఎంత కష్టపడ్డది అది మాకు తెలుసు. Because last one year నుంచి త మేము కలిసి ట్రైన్ చేస్తున్నాము ఎన్సీఏ అండర్. అండ్ డెఫినెట్లీ దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఆపుతుండంటే ఇంకెక్కడి నుంచో ఇస్తారని నా నమ్మకం. సో అది.
సో మీరు భవిష్యత్తులో మంచి స్థానానికి వెళ్ళాలి. మీ నెక్స్ట్ వరల్డ్ కప్లో మీరు త్రిషలాగా మీరు కూడా అద్భుతంగా రాణించాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
Hyderabad cricket అసోసియేషన్కి proud moment. Under nineteen world కప్లో రెండోసారి త్రిష ఆడడం, అంతేకాకుండా ఇండియా పేరు పూర్తిగా రెపరెపలాడించేలాగా త్రిష మంచి పర్ఫామ్ చేసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పేరుని, ఇండియా పేరుని కూడా పైకి తీసుకెళ్ళడం, దీంతోపాటు ద్రితి కూడా మంచి పర్ఫామ్ చేయడం, వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మిథాలీ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంత పేరు తీసుకొస్తారని, వీళ్ళిద్దరికి ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ టోర్నమెంట్లో ఇండియా పిక్ అవుతారని కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ మా అపెక్స్ టీంతో మాట్లాడి వీళ్ళకి నగు నగదు బహుమతి కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా బీసీసీఐ నుంచి కూడా మంచి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. నాకు తెలిసి బీసీసీఐ నుంచి కూడా వీళ్ళకి క్యాష్ అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. నిన్ననే బీసీసీఐ నుంచి రెస్పాన్సిబుల్ పర్సన్స్ మాట్లాడినప్పుడు చెప్పినారు. ఒకసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వీళ్ళకి రిప్రస్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత అట్లాంటివి చేస్తామనుకుంటాం. అట్లా కాకుండా ఈసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున అవార్డ్ ఫంక్షన్ కూడా చేస్తున్నాం. ఈ అవార్డ్ ఫంక్షన్ వీళ్ళిద్దరిని ఖచ్చితంగా సన్మానించుకుంటాం. వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్ కావాల్సిన అన్ని విధాల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తుంది. ఖచ్చితంగా పాత పెండింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని పేమెంట్స్ ఇచ్చేస్తున్నాం. త్రిష కూడా ఏదైతే అనౌన్స్ చేసిందో అది అపెక్స్లో మాట్లాడి ఇప్పేయడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా అపెక్స్లో మాట్లాడిన తర్వాత త్రిషాకి అండ్ ధృతికి కూడా మంచి క్యాష్ అవార్డ్స్ అనౌన్స్ చేయబోతున్నాం. ఖచ్చితంగా మెన్ క్రికెట్కి ఏదైతే మనం ఇంపార్టెన్స్ ఇస్తామో అంతకంటే ఎక్కువ ఉమెన్స్ క్రికెట్ ఇస్తున్నాం. ఎందుకంటే డబ్ల్యూపీఎల్ వచ్చిన తర్వాత ఉమెన్స్ క్రికెట్కి చాలా మంచి వస్తుంది. ప్లస్ మన టోర్నమెంట్లు అన్నింటిలో కూడా బాగా ఆడుతున్నారు, గెలుస్తున్నారు ఇండియా తరఫున కూడా. అంతేకాకుండా మేము ఈసారి ఉమెన్స్ లీగ్ కూడా స్టార్ట్ చేసినాం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో. అంతేకాకుండా ఈసారి T P L Telangana Premier League crickets మెన్స్కు start చేస్తూ ఉమెన్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఉమెన్స్ క్రికెట్ కూడా సమానంగా ఉమెన్స్ అండ్ మెన్స్ సమానంగా తీసుకుంటాం. Thank you, thank you.